మీకు ఎక్కువ తెలివితేటలు, ఇంకా ఎక్కువ వ్యవస్థ కావాలా? మీ గవర్నమెంట్లో మీరే సిట్ వేసుకొని మీరే సర్టిఫికేట్లు ఇచ్చుకుంటే రేపు ఎట్లా? అందువల్ల నేను డిమాండ్ చేసేది ఏంటంటే, గవర్నమెంట్లో మీరే ఉన్నారు కాబట్టి, మీ సేవ బాబు, సురేంద్ర బాబు, లోకేష్ బాబు, చంద్రబాబు బాబు ఇంతమంది ఉన్నారు కాబట్టి మీరు సిబిఐని వేయమని, CBI ఎంక్వైరీని వేయాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను. అప్పుడు నేను నమ్ముతాను మీ అంశకథలు. మీరు తెల్లగా ఉన్నారు. హంస ఎందుకు పోయింది kalyanadurgam అంటే దోమకు పాలు ఇవ్వడానికి పోయిందంట. అది ఆయన బాగుపరచడానికి, ఆయన ఆదుకోవడానికి, ఆర్థికంగా కొంచెం సాయం చేయడానికి ఇది పోయిందంట. ఈ ఒక్క మీ సేవ బాబుకు ఒక్కటే పాలేయడానికి పోయిందా, అది ఇంకా వేరే అంశాలకు తయారు పోయింది అనేది కూడా చూడాలి. ఇంకోటి కూడా నాకు డౌట్ ఏమొస్తుందంటే, ఆ తెల్లటి అంశం మీద ఆ దోమ కుట్టినందుకు రక్తపు మరకై అంశకు మరక వచ్చిందంట. నేను కూడా ఖచ్చితంగా అంశ అంశలాగానే ఉండాలని కోరుకుంటున్నా. ఈ అంశ ఖచ్చితంగా CBI ఎంక్వైరీని కోరాలని నేను డిమాండ్ చేస్తున్నా. మీరు ఎక్కడెక్కడ ఏమేమి కొన్నారు చాలా సింపుల్ అని మీరే చెప్తున్నారు. ఒక స్కాన్ చేస్తే కొన్నామా లేదా అని తెలుస్తుంది. ఎప్పుడో 22లోనో లేదా ఇంకో ముందో కొన్నవి, 23లోనో కొన్నవో లేదా 24లో కొన్నవో, ఒక్క సంవత్సరం తర్వాత మీరు ఎందుకు స్కాన్ చేసి గవర్నమెంట్కి 100 రూపాయలే పోయింది, మిగతా పరిస్థితి ఏమిటి అనేది మీరు చూసినప్పుడు మీరు మొత్తం వ్యవస్థ, మీ ఆడిటర్ల వ్యవస్థ కానీ, మీ 27 సంవత్సరాల సంస్థ కానీ అన్నిటి మీద నాకు డౌట్ వస్తుంది. కొంచెమన్నా ఉండాలో చెప్పుకునేటప్పుడు. ఒక వ్యక్తి మామూలు కంప్యూటర్ సెంటర్ నడుపుకునే, ఒక మీ సేవ సెంటర్ నడుపుకునేవాడు ఈ మొత్తం సిస్టమ్ని ఛేదించినాడు, నాశనం చేసినాడు అని మీరు చెప్తే నమ్మడానికి సిద్ధంగా లేము. ఇంకోటి ఏంటంటే, ఈ డబ్బు ఎక్కడికి చేరింది, ఎండ్ బెనిఫిషరీ, అంతిమ లబ్ధిదారు ఎవరు? మీరు 100 రూపాయలే, 1,00,000 రూపాయల 100 రూపాయలే చేరిందంటే 99,900 రూపాయలు ఎవరికి చేరాయి అనేది చాలా ముఖ్యమైనది. ఇప్పుడు రోజు లీక్లు ఇస్తున్నారు, 2 కేజీల బంగారం దొరికింది, 2 కోట్ల రూపాయలు దొరికింది, ఆయన భార్య అకౌంట్లో ఇంత దొరికింది, ఇతని అకౌంట్లో. మనిషి ఎక్కడున్నాడో చెప్పట్లేదు. మీరు పెట్టిన కేసు మీదనే కదా మనిషిని తీసుకెళ్లారు. పోలీసులు తీసుకెళ్లారా, ఇంటెలిజెన్స్ వాళ్ళు తీసుకెళ్లారా, సెంట్రల్ ఏజెన్సీలు తీసుకెళ్ళాయా, స్టేట్ ఏజెన్సీలు తీసుకెళ్ళాయా, ఏం చెప్పట్లేదు. అందువల్ల డీజీపీ గారిని నేను గట్టిగా కోరేది ఏమిటంటే, వాళ్ళని ప్రవేశపెట్టండి చట్టం ముందు, జడ్జి గారి ముందు ప్రవేశపెట్టండి, లేదా మీడియా ముందు ప్రవేశపెట్టండి. తర్వాత ఏముందో మీరు తదుపరి చర్యలు ఏమున్నాయో అవి తీసుకోండి. అంతేగాని 4 కుటుంబాల్లో వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు, కుటుంబ సభ్యులు కూడా బయటికి రావట్లేదు. వచ్చి మా వాళ్ళని తీసుకెళ్లారని కూడా ఊర్లలో విచారిస్తుంటే మాకు కంటిన్యూగా ఫోన్లు వస్తున్నాయి, ఈ ఊరు నుంచి ఈ మనిషిని, ఈ ఊరు నుంచి ఈ మనిషిని తీసుకెళ్లారని. నేను చెప్పాను కదా, వేరు వేరు బీసీ చిన్న వెనుకబడిన తరగతుల నుంచే తీసుకెళ్లారు అందరినీ. మీరు ఇంకా ఈ పని చేయకపోతే ఖచ్చితంగా మేము హైకోర్టులో హేబియస్ కార్పస్ రిట్ పిటిషన్ కూడా దాఖలు చేస్తామని తెలియజేస్తున్నాను. అంతవరకు రాకుండా డీజీపీ గారు, నేను ఎస్పీ గారికి విజ్ఞప్తి చేశాను 4 రోజుల ముందే, వాళ్ళని ప్రవేశపెట్టండి మీడియా ముందు కానీ జడ్జి ముందు కానీ అని చెప్పాము, పట్టించుకోలేదు. అందువల్ల డీజీపీ గారిని కోరుతున్నాను, రాష్ట్రంలో మీరు పోలీసు ఉన్నతాధికారి, మీరు ప్రాథమిక హక్కులను కాపాడాలా, మానవ హక్కులను కాపాడాలా. ఇది పెద్దదే కావచ్చు, కానీ చట్టం అయితే చెప్పింది కదా, ఎంత పెద్ద నేరమైనా కూడా 24 గంటల్లో చట్టం ముందు మనిషిని ప్రవేశపెట్టాలని మేము చిన్నప్పటి నుంచి చదువుకున్నాం. మీరు దాన్ని అమలు చేయాలా? ఇట్లా ఇంత ఉన్నతాధికారిగా ఉండి ఒక ప్రాంతంలో మేము చెప్తున్నప్పటికీ కూడా మీరు పట్టించుకోకపోతే అది మంచి పద్ధతి కాదు. మీరు ఏ సంబంధాలు ఉన్నా కానీ కూడా, ఏమి అవినీతి ఉన్నా అది మళ్ళీ చట్ట ప్రకారమే చేసుకుంటూ వెళ్ళాలని కూడా నేను కోరుతున్నాను. అందువల్ల ఈ మొత్తం మీద వ్యవస్థ మీద ఏదో చిన్న ఒక వ్యక్తి చేసినాడని నేను నమ్మట్లేదు. దీని వెనుక చాలా పెద్దగా ఉంటుందని మీరు ఎలా అనుకుంటున్నారో నేను అలాగే అనుకుంటున్నా. అందువల్ల దీన్ని సిబిఐకి ఎంక్వైరీకి ఇవ్వాలని కోరుతున్నాను. అంతేకాకుండా మీరు అంత తెల్లగా అంశలాగా ఉండాలనుకుంటే ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేసి మీరు నిష్పక్షపాతికంగా ఉండే ఏదైతే ఉందో ఎంక్వైరీకి విచారణకి సిద్ధపడాలని కూడా నేను కోరుతున్నా. మీ సంబంధము అనుబంధము ఏదుందో బంధం ఏదుందో నేను ఆల్రెడీ ఫోటోల్లో చూపించాను. ఫోటోలు దిగడం ఒకటే తప్ప అంటే అది ఒక స్థాయిని మించి ఉన్నాయి కదా. తప్పు జరిగింది కాబట్టి ప్రశ్నిస్తున్నారు, లేకపోతే ఎవరు ఎవరిని ఎందుకు ప్రశ్నిస్తాం? అందువల్ల ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలా. రాష్ట్ర ప్రజలు ఇంకెవరైనా అక్కడ బాధితులు ఉంటే ఒకసారి చూడండి. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఈ స్టాంపులు కొన్న వాళ్ళందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఏం జరిగిందనేది. వ్యవస్థలు చాలా గట్టిగా పనిచేస్తాయి వీటి మీద. మనకు పోయినసారి telgi తేలాడు, karim telgi, తర్వాత కృష్ణ యాదవ్ ఎవరో తెలిసింది. ఇప్పుడు జూనియర్ తెలుగు ఎవరు అనంతపురంలో అనేది తెలుస్తుంది. కృష్ణ యాదవ్ గారు ఎవరు అనేది తెలియాలి. ఖచ్చితంగా చట్టం తన పని తను చేసుకుపోతుందని, ఈ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తున్న ఇలాంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలని, CBI ఎంక్వైరీ జరగాలని, ఎమ్మెల్యే గారు రాజీనామా చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. Thank you friends. Any questions? Okay, thank you.